మా ఫ్రెండ్ దగ్గర మీటింగ్ ఉంది, ఇక్కడికి వచ్చిన.
ముందర పోయి తీసుకున్నా అంటే తీసుకో, ఎవరేమన్నారు మొత్తం మనోళ్ళే.
చేసుకోండి.
మీటింగ్ ఆర్గనైజ్ చేసింది కూడా మనోళ్ళే. ముందర పోయి తీసుకుంటే అందరూ ఒకసారి కూర్చున్నాక నీట్గా తీసుకున్నారు.
తర్వాత ఏ షాప్లో అయితే రిపేర్ చేసినానో ఆ షాప్కే ఓనర్ అయినా.
Good evening all of you. Sir, నా పేరు వెంకటేష్ గౌడ్. నేను షాద్నగర్ నుంచి వచ్చాను సార్. నేను ఇంతకుముందు ఈ ఏడిఎంఎస్కి రాకముందు టైలరింగ్ వర్క్ చేస్తుంటే సార్. ఇప్పుడు నేను ఇందులోకి వచ్చి సంవత్సరం మీద 2 నెలలు అవుతుంది సార్. నేను 30,72,000 తీసుకున్నాను సార్ నిన్నటి వరకు. నేను టీవీ అచీవ్మెంట్ అయినా, బైక్ అచీవ్మెంట్ అయినా, థైలాండ్ అచీవ్మెంట్ అయినా, ఇంకోటి యూరోప్ అచీవ్మెంట్ నేను దగ్గరలో ఉన్నా sir. Thank you sir.
Good evening sir, నా పేరు శివలింగం. నేను కర్మన్ఘాట్ నుంచి రావడం జరిగింది. నేను దీనిలో హీరో అచీవ్మెంట్ అయిపోవడం జరిగింది. ఇప్పటి వరకు 60 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకోవడం జరిగింది.
సార్ నమస్తే సార్, నా పేరు బాలు, నందివడ్డేమన్ సార్, మా నాగర్ కర్నూలు డిస్టిక్. నేను 6 నెలలు అవుతుంది ఈ టీంలోకి వచ్చేసి. 7 లక్షల రూపాయలు తీసుకున్నాను. థాయిలాండ్ పోయినాను, అలాగే టీవీ అచీవ్మెంట్ అయ్యాను, బైక్ అచీవ్మెంట్ అయ్యాను, దగ్గరలో యూరోప్ అచీవ్మెంట్ దగ్గరలో ఉన్నాను సార్.
నమస్కారం అందరికీ. मैंने ये बिजनेस 6-7 महीने काम किया। 7 महीने में 6,64,000 इनकम आया। Thank you very much.
అందరికీ నమస్కారం, నా పేరు సుధాకర్. నేను కూడా ఆర్మీ నుంచి రిటైర్. నేను కూడా ఒక 7 నెలల నుంచి ఇందులో వర్క్ చేస్తున్నా. చేస్తూ చేస్తూ 6,12,000 సంపాదించి ఇందులో. Thank you.
Sir good evening sir అందరికీ. నా పేరు కృష్ణారెడ్డి, నేను కూడా ఆర్మీ రిటైర్డ్ సార్. 6 మంత్ ఇందులో వర్క్ చేసే సార్ నేను 5,85,000 తీసుకున్నాను సార్ ఇప్పటి వరకు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విరాట్. నేను ఖమ్మం నుంచి రావడం జరిగింది. నేను ఈ బిజినెస్ 6 మంత్స్ నుంచి చేస్తున్నా. ఇప్పటివరకు నేను తీసుకున్న ఇన్కమ్ 21,73,000 రూపాయలు ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. బిఫోర్ నేను రియల్ ఎస్టేట్ చేసిన, ఇప్పుడు ఏడిఎంఏ చేస్తున్నా. Thank you so much. Thank you, thank you.
నమస్తే సార్, నా పేరు సర్ఫరాజ్, నాది ప్రాపర్ కల్వకుర్తి సార్. నేను ట్రావెల్స్ బిజినెస్ చేస్తుంటే సార్. నేను దుబాయ్ కూడా పోయి వచ్చాను. దుబాయ్ నుంచి వచ్చి ఇక్కడ ట్రావెల్స్ పెట్టుకున్నాను సార్. నా వల్ల కొంతమందికి ఒక ఉపాధి అవకాశం ఇవ్వచ్చని ఆ ఉద్దేశంతో నాకు ఈ కాన్సెప్ట్ చెప్పిన మన గురుగారు రామ్దాస్ సార్ చెప్పిన తర్వాత నాకు నిద్ర పట్టలేదు సార్.
సార్, జస్ట్ ఎంత తీసుకున్నారు అనేది ఒకటి చెప్పేసి దిగండి.
వాస్తవమే సార్. Sir sir okay sir. Sir నేను ఒక 14 మంత్స్లో ఒక 30 lakhs తీసుకున్నాను sir. Thank you.
Good morning sir. Good morning sir. నా పేరు వచ్చేసి బాలకృష్ణ, నాది వనపర్తి. నాది ప్రొఫెషన్ వచ్చేసి chicken centre business. Chicken centre business చేసుకుంటే బిజినెస్ వచ్చే 2 years అవుతుంది. ఈ 2 years నేను తీసుకునే ఇన్కమ్, నాది 2 ఐడీలు ఉంటాయి, 91 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు టి రామ్దాస్, రిటైర్డ్ ఆర్మీ. మాది మానాజిపేట, ఖిలాఖాన్పూర్ మండల్, వనపర్తి డిస్టిక్, ఓల్డ్ మహబూబ్నగర్. నేను ఈ బిజినెస్లకు జాయిన్ అయ్యి 28 మంత్స్ అయింది. ఈ అవకాశం నాకు దాస్ సార్ ద్వారా వచ్చింది. అందరికి ఒకసారి దాస్ సార్కు బిగ్ క్లాస్. ఇంత మంచి అవకాశం నాకు కల్పించినందుకు. ఈ 28 నెలలలో నేను నిన్నటి వరకు తీసుకున్న కమిషన్ 1,05,49,000. Thank you, ధన్యవాదాలు, నమస్కారం. హోండా సిటీ కార్ అచీవర్ అయినా.
గురువు గారు, మీ వయసు? మీ వయసు?
నా వయసు 62 ఇయర్స్.
62 సంవత్సరాల నవయువకుడు, గట్టిగా క్లాప్స్ ఇవ్వాలి.
హోండా సిటీ కార్ అచీవర్ అయినా హౌస్ బంక్ దగ్గరలో ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు జాని ముదిరాజు. నేను ఇంతకుముందు రియల్ ఎస్టేట్ ప్లస్ రాజకీయం అన్నీ చేసిన, కానీ ఇప్పుడు చింతల్లో షోరూమ్ కూడా పెట్టుకున్నా సార్. తర్వాత ఈ బిజినెస్లో స్టార్ట్ చేసిన 15 నెలలలో 3 ఐడియా మీద 40 లక్షలు తీసుకున్నా సార్. నాకు 15 నెలలు సార్. నేను నాకు మెంటర్ దాస్ సార్, మరి గణేష్ సార్ అప్లైన్ చేయబెట్టుకున్నా సార్. అంతా వాళ్ళు చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తే పైసలు వస్తుంది సార్. ज़्यादा करने का नहीं है सर, खाली जो बोलते ना वो करते पैसा आता. Simple sir. Thank you sir.
Sir thank you very much sir. నా పేరు రవి, మా నేటివ్ వచ్చేసి షాద్నగర్. నేను నారాయణ విద్యా సంస్థల్లో ఒక 8 సంవత్సరాలు మ్యాథ్స్ టీచర్ పనిచేశాను. ప్రజెంట్ అన్ని పక్కన పెట్టి ఫుల్ టైం చేస్తున్నాను. అక్కడ నాకు 82,000 శాలరీ ఇచ్చేది. 82 పెద్దదే, బట్ వదిలిపెట్టి వచ్చాను. మరి నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పటికీ 18 మంత్స్ అవుతా ఉంది. 18 మంత్స్లో ఒక చిన్న రికార్డ్ ఉంది. ఆ రికార్డ్ ఏంటంటే, ఇందాక సార్ వచ్చి మన అవార్డ్స్ అండ్ రివార్డ్స్ చెప్పారు కదా, అవార్డ్స్ అండ్ రివార్డ్స్ లో Honda City car achievement only 9 నెలల్లోనే all over India record break sir, Honda City car achievement అయిపోయింది.
దీంతో పాటు నేను ఇప్పటికి తీసుకున్న ఇన్కమ్ 1,46,00,000. టోటల్ గా 3 ఐడీస్ ఉంటాయి సార్. నేను ఈ బిజినెస్ కంటే ముందు నాకు సొంత ఇల్లు కూడా లేకుండే, ఇదే బిజినెస్ ద్వారా 60 లక్షలు పెట్టి ఇల్లు కట్టాను. దాంతోపాటు 2 కార్లు తీసుకున్న, 1 ఎకరా 36 గుంటల పొలం ఉన్న, 24 తులాస్ గోల్డ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది జస్ట్ నా 18 మంత్స్ లో నేను తీసుకున్నటువంటి అచీవ్మెంట్. మీ అచీవ్మెంట్ కు సపోర్ట్ చేసినటువంటి మా గురువు గారికి ఒక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గురువు గారు లేకుంటే నేను జీరో సార్, 100% జీరో. ఏం లేకుండా పెట్రోల్ పోసే కెపాసిటీ కూడా లేదు బైక్ లో. అలాంటి స్టేజ్కి వెళ్ళి నాది రెగ్యులర్ డైలీ సీలింగ్ సార్. ఒక ఐడి ఆటోమేటిక్ వెళ్ళిపోయింది, రెగ్యులర్ కంటిన్యూ సీలింగ్ ఉంటుంది. Thank you very much. అలాగే మరొక గ్రేట్ లీడర్, ఒక ఆర్టీసీ డ్రైవర్ గా ఉంటూ ఆర్టీసీ డ్రైవర్ పనిచేస్తున్న ఒక్కరు మాత్రమే ఉపాధి పొందుతాను, బిజినెస్ లోకి వస్తే కొన్ని వందల వేలాది మందికి ఉపాధి ఇవ్వచ్చిన ఉద్దేశంతో మరి బిజినెస్ లోకి వచ్చి ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా రోల్ మోడల్ గా ఉంటున్నటువంటి మన Shankar sir, please welcome to dais. Sir కూడా చాలా పెద్ద అచీవ్మెంట్. సార్ మాటలోనే ఒకసారి విందాం.
Thank you, thank you sir. Sir good evening అందరికీ. కొంచెం వెనకాల సౌండ్ వస్తలేదు. అందరి చేతులు పైకి ఎత్తండి. ఒక చేయి, ఒక్కటే చేయి. అందరూ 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 మీ చేయిని ఇలా తీసుకొని మీ వీపులో కొట్టుకోండి. మీకు మీరే పోటీ, మీకు లేరు ఎవరు సాటి. ఓకే అండి, నా పేరు శంకర్ రెడ్డి. నేను ఇంతకుముందు ముషీరాబాద్ డిపోలో ఆర్టీసీలో డ్రైవర్ గా జాబ్ చేస్తుంటే ఇప్పుడు చేయట్లేదు. ఎందుకంటే నా 1 మంత్ సాలరీ 40,000, 40,000 ఉంటే ఇప్పుడు పర్ డే 50,000 తీసుకుంటున్నా. దీంట్లో చేతులు ఉన్న ప్రతి ఒక్కరు క్లాప్స్ కొట్టాలి. దీంట్లో ఏం సార్ అంటే, సార్ ముందే నాకు గైడ్ చేసినాడు, ఎక్కువ మాట్లాడు, నాకు మైక్ ఇస్తే గంట సేపు మాట్లాడతా, గాలి పీల్చుకోకుండా కూడా మాట్లాడే క్యాపబిలిటీ నాకు ఉంది 2 మినిట్స్. కాకపోతే అంత టైం లేదు, సార్ టైం ఇవ్వాలి కాబట్టి. ఇక్కడ ఏంటంటే కొత్త వాళ్ళు వచ్చిండ్రు, కొంచెం డైలమాలో ఉంటారు, ఏ ఇన్ని పైసలు నిజంగా వస్తాయి కాదా అది ఇది అని. డోర్ క్లోజ్ చేయండి, డౌట్ ఉన్న వాళ్ళు పోయి లాస్ట్ లో మీకు ఎవరైతే ఇంతకుముందు లీడర్స్ ఎవరైతే మాట్లాడించారో అందరూ అకౌంట్ చెక్ చేసినాకనే వదిలిపెట్టండి వీళ్ళని. ఓకే, ఎందుకు అంత క్లారిటీగా చెప్తున్నాం కాబట్టి అంటే అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఆ క్లారిటీ చెప్పగలుగుతున్నాం. इसमें क्या है साहब बोले तो 3 साल कमाना, 30 साल आराम करना. 3 సంవత్సరాలు పని చేయాలి, 30 సంవత్సరాలు కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి. ఈ కాలు నాదే, ఈ కాలు నాదే.
ఇక్కడ వచ్చి ఏం సార్ అంటే, సార్ ఒక 2 మినిట్స్ ఆ బోర్డు తెచ్చిపెట్టి. ఇక్కడ ఎక్కువ టైం లేదు కాబట్టి నేను షార్ట్ అండ్ స్వీట్ గా చెప్తాను. నేను జాబ్ ఇక్కడ గవర్నమెంట్ జాబ్ ఎంతమంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? గవర్నమెంట్ ఓకే, వీళ్ళకి ఒకసారి క్లాస్ కొడదాము. మేబీ ప్రైవేట్ కూడా ఉండొచ్చు. ఒక 1 మంత్ సాలరీ 50,000 వచ్చేటోళ్ళ గురించి మాత్రం మాట్లాడుతున్నా. నెల.